Hello everyone, welcome back to our channel Maha Kitchen and Maha Walks. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రై. చాలా క్రంచీగా క్రిస్పీగా ఎలా చేయాలో మనం ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక అర కేజీ చికెన్ తీసుకోవాలి.
నాలుగు సంవత్సరాలు పర్లేదు తేడా. అందులో వేసి లెక్కలకైతే ముప్పై
బాగా ఉప్పు నీటిలో నానబెట్టానండి ఒక అరగంట దాకా. ఒక చెంచా కారం, ఒక చెంచా గరం మసాలా పౌడర్, ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక చెంచా కార్న్ఫ్లోర్,
అంతేనండి. ముప్పై అంతే, ముప్పై సంవత్సరాలు. ఆరు సంవత్సరాలు
రెండు రెమ్మల కరి కొత్తిమీర లేదా కరివేపాకైనా వేసుకోవచ్చండి, ఇదైతే ఆప్షనల్ అనమాట. రుచికి సరిపడగా సాల్ట్, జీడిపప్పు పలుకులు, వీటన్నిటిని వేసి చికెన్ ముక్కల్ని చాలా బాగా ముక్కకు అద్దేలాగా పట్టేలాగా చక్కగా కలుపుకోవాలండి. ఇలా బాగా మిక్స్ అయిన చికెన్ ముక్కల్ని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని వేస్తే చాలా బాగుంటుందండి చికెన్ పకోడీ, చాలా క్రిస్పీగా వస్తుంది. ఒక చెక్క నిమ్మరసం అండి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. వన్ బై వన్ ఒక్కొక్క పీస్ని ఇలాగా ఆయిల్లో వేసి బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి, హై ఫ్లేమ్లో కాకుండా. అప్పుడు ముక్క చాలా చక్కగా వేగుతుంది, బాగా వస్తుంది చికెన్ ఫ్రై. హై ఫ్లేమ్లో వేపేపాటికి బాగా వేగిపోయి మాడిపోయినట్టు అవుతాయండి. లో ఫ్లేమ్లో పెడితే చక్కగా అందంగా గోల్డెన్ బ్రౌన్ షేడ్లో వేగుతాయండి చికెన్ పీసెస్. అలా గరిటతో కలుపుతూ ఉండాలి. చక్కగా వేగుతున్నాయండి, ఎక్కడ ఒక్క ముక్క కూడా ముక్క ముక్క అంటుకోకుండా విడివిడిగా వేగుతున్నాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చే వరకు చికెన్ పీసెస్ని వేయించుకోవాలి. చూసారండి, చాలా చక్కగా వేగాయి. వేగిన పీసెస్ని స్టైనర్లో వేస్తున్నాం. నెక్స్ట్ మన దగ్గర ఉన్న ఇంకొన్ని ముక్కలు ఉన్నాయి, వాటిని కూడా డీప్ ఫ్రై చేసేసుకుందాం. ఇవి కూడా చాలా చక్కగా వేగినాయండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చే వరకు వేయిస్తే చాలా చూడడానికి కూడా చాలా బాగుంటాయండి. వీటిని కూడా స్టైనర్లో వేసేద్దాం.
వీటన్నిటిని ఇలా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. మన వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.